Hi friends, welcome to my channel Y S village women. చూసారా, టమాటా పప్పు చాలా ఈజీ ఫ్రెండ్స్. ఈ టమాటా పప్పు ఎలా చేయాలైతే చూపిస్తాను నేను. చాలా ఈజీ అనమాట. రెండు రకాల పప్పు అనమాట. కందిపప్పు, పెసరపప్పు వేసి కనుక టమాటా పప్పు చేస్తే చాలా బాగుంటుంది అనమాట. చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పప్పు అయితే ఎలా చేయాలో చూపిస్తాను రాండి. టమాటా పప్పు ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, కందిపప్పు పెసరపప్పు రెండు అనమాట. ఈ టమాటా పప్పుకి ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది అనమాట. ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు అయితే పెసరపప్పు అనమాట. రెండు చిన్న చిన్న గ్లాసుతో ఒక గ్లాసు పప్పు కందిపప్పు, ఒక గ్లాసు అయితే పెసరపప్పు తీసుకున్నాను అనమాట. రెండు ఇలా కడిగి ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించుకొని పప్పు అయితే ఉడికించుకుందాం. ముందుగా అయితే ఏమి వేయలేదు ఫ్రెండ్స్, ఉత్త పప్పు అనమాట పెట్టుకున్నాను అనమాట. ముందైతే పప్పు ఒక సగం అయితే ఉడకనిద్దాము, తర్వాత టమాటాలు వేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఉడికించుకుందాం. నేను విజిల్ అయితే పెట్టడం లేదు ఫ్రెండ్స్, మామూలుగానే ఉడికించుకుంటున్నాను, ఎందుకంటే పప్పు సగం ఉడకాలి కాబట్టి. ఫ్రెండ్స్ ఒకసారి మూత తెచ్చొద్దాము. చూడండి, పప్పు అయితే నానబెట్టి పెట్టాను కాబట్టి తొందరగా ఉడికిపోయింది అనమాట. ఇలా మెత్తగా సగం ఉడికిన తర్వాత నేను ఉడికేటప్పుడు కొద్దిగా నూనె వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉడికింది కదా. ఇప్పుడైతే మనం ఇందులో టమాటాలు వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఒక రెండు వందల గ్రాములు ఉంటుంది అన్నమాట. ఇదిగో చూడండి, దానికైతే ఒక పెద్ద నాలుగు టమాటాలు తీసుకున్నాను, కొద్దిగా తెల్లగడ్డలు, కొద్దిగా ఎర్రగడ్డ తీసుకున్నాను అనమాట. చూడండి, మనం టమాటాలు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి చింతపండు అయితే ఎక్కువ వేయకూడదు. పప్పులో చింతపండు వేస్తేనే బాగుంటుంది అనమాట. చాలా కొద్దిగా చూడండి, ఒక్క రొంత ఉంచుకున్నాను అనమాట, నానబెట్టాను. ఇప్పుడు ఇవన్నీ అయితే మనం పప్పులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ టమాటాలు ఎర్రగడ్డలు అన్నీ ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాము. చూడండి, కొద్దిగా పసుపు పసుపు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు ఉడకాలి కాబట్టి కొద్దిగా నీళ్ళు పోసుకుందాము. బాగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడైతే కొద్దిగా ఇలా కలుపుకుందాము. మెత్తగా అయితే ఉడకనిద్దాం ఫ్రెండ్స్. కొద్దిగా చిటికెడంతా కారం కూడా వేసుకుందాం ఇందులో. చూడండి, కొద్దిగా కారం కూడా వేసాను అనమాట. చాలా కొద్దిగా చిటికెడు అనమాట, కొద్దిగా కలర్ కోసం అనమాట. చూడండి, ఇప్పుడైతే కలిపేసి కొద్దిగా ఉడికించుకుందాము. ఎందుకంటే మళ్ళీ మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా తాలింపులో వేస్తాం కాబట్టి కొద్దిగా వేసాను అనమాట. టమాటా పప్పు ఎక్కువ కారంగా ఉంటే బాగుండదు ఫ్రెండ్స్, అందుకనే కొద్దిగా వేసాను. ఇప్పుడైతే ఉడకనిద్దాం. ఒకసారి మూత తెచ్చొద్దాం. చూడండి, బాగా అయితే ఎలా ఉడికిందనమాట. ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను కదా, ఆ చింతపండు పులుసు ఇందులో పోసేద్దాము. ఇప్పుడైతే ఒకసారి కలిపెట్టుకుందాం ఫ్రెండ్స్.
ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి పప్పు గుత్తితో ఎనిపేసుకొని తాలింపు వేసుకుందాము. చాలా ఈజీ అనమాట టమాటా పప్పు. కొద్దిగా ఉడకనిద్దాం. ఒకసారి చూద్దాము. చూడండి, చింతపండు పులుసు కూడా పోసాను కదా, అంత అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మన స్టవ్ అయితే కట్టేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడైతే తీసుకొని పప్పు గుత్తితో ఎనుపుకుందాము. చూడండి, ఇలా అయితే దింపి పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం. కొద్దిగా తగినంత ఉప్పు వేసుకొని ముద్దకమ్మతో పప్పు గుత్తితో బాగా అయితే ఇలా ఎనిపేసుకోవాలి. మెత్తగా టమాటాలు మెదిగే వరకు ఇలా పప్పు గుత్తితో ఎనిపేసేసుకుందాము. తర్వాత పోపు వేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇలా చిక్కగా ఉండాలన్నమాట టమాటా పప్పు, అప్పుడే బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా అయితే ముద్దకమ్మతో మెత్తంగా ఎనిపేసాను అనమాట. ఇప్పుడైతే పోపు వేసుకుందాము. అయితే స్టవ్ వెలిగించుకొని ఇందులో పోపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పెనం అయితే పెట్టాను. ఇందులో కొద్దిగా నూనె వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కనిద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పోపు దినుసులు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే చూడండి, రెండు తెల్లగడ్డలు వేసుకోవాలి. చూడండి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ అనమాట. ఇవి కూడా వేసేసుకుందాము. వేసేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇవి అయితే ఫ్రై అవనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, పోపు అయితే ఇలా వేగిపోయింది అనమాట. ఇప్పుడైతే పప్పు ఇందులో పోసేసుకుందాము. పప్పు ఇందులో పోసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అయిపోయింది. కొద్దిగా ఇలా కలిపేసుకుందాము. స్టవ్ అయితే కట్టేసుకుందాం ఫ్రెండ్స్. అయిపోయింది టమాటా పప్పు. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. చూడండి, అయిపోయిందనమాట. అంతే ఫ్రెండ్స్, టమాటా పప్పు ఎంత ఈజీ చూసారా. కమ్మని టమాటా పప్పు వడియాలు కనుక వేయించుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.